జమ్మూకాశ్మీర్లో మరోసారి పాక్ కాల్పులకు దిగింది. ఎల్ఓసి వద్ద వరుసగా 12వ రోజు పాక్ దుశ్చర్యకు పాల్పడుతోంది. మరోసారి పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. కుప్వారా, పూంచ్, అఖ్నూర్ సెక్టార్లో పాక్ కాల్పులకు దిగింది. పాక్ కాల్పులను భారత బలగాలు ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
పాల్పడడం ఇది కొత్త ఏమీ కాదు మనకి. అయితే పహల్గాం దాడి తర్వాత ఈ కవ్వింపు చర్యలు చాలా ఎక్కువయ్యాయి. ముఖ్యంగా కాల్పుల విరమణ ఏదో ఒప్పందం అవుతుందో ఒప్పందానికి పాక్ తూట్లు పొడిచింది. ఈరోజు 12వ రోజు సేమ్ అదే ప్రాంతంలో, ఎల్ఓసి ప్రాంతంలో, లైన్ ఆఫ్ కంట్రోల్ ఎక్కడైతుందో ఆ ప్రాంతంలో సైనిక స్థావరాలు, భారత సైనిక స్థావరాలని లక్ష్యంగా చేసుకుంటూ కాల్పులు తెగబడింది. 12వ రోజు కూడా ఇదే విధిగా కుప్వారా, ఉక్నూర్ సెక్టార్లలో ఇదే తరహాలో దాడులు చేయడం జరిగింది పాక్ బలగాలు. అయితే దాన్ని సమర్థవంతంగా భారత్ తిప్పికొట్టగలిగింది. వాళ్ళు ఎవరైతే దాడులు పాల్పడుతున్న pakistan మీద తిరిగి కాల్పులు జరగడంతో వాళ్ళంతా కూడా తోక ముడవాల్సిన పరిస్థితి ఎక్కడి వరకు వచ్చిందంటే పాకిస్తాన్లో ఇక అక్కడ పబ్లిక్ కూడా పాక్ ప్రభుత్వం మీద, పాక్ మిలిటరీ మీద తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి అంతర్గతంగా యుద్ధం మొదలైంది. అదేవిధంగా ప్రజలు తిరుగుబాటు పెరుగుతోంది. అక్కడ రోజు రోజుకి దయనీయమైన పరిస్థితి అక్కడ మనకు కనిపిస్తుంది. ఒకవైపు యుద్ధం, మరోవైపు ప్రజల తిరుగుబాటు, ఇంకోవైపు అంతర్యుద్ధం. సో ఇలాంటి పరిస్థితులను pakistan ఎదుర్కొంటున్న క్రమంలో అక్కడ పాక్ సరిహద్దుల్లో ఉన్న మిలిటరీ బలగాలు కూడా పూర్తి స్థాయిలో అయితే వాళ్ళంతా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పరిస్థితి. ఎందుకంటే భారత్ని కట్టడి చేయలేని పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి అండగా నిలబడ్డాయి. పాక్ని ఏకాకిని చేసే ప్రయత్నం జరుగుతుంది. పాక్ ఏదైతుందో పాక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నట్లు కూడా అందరికీ కూడా ఇక్కడ మనకి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆధారాలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, అంతర్జాతీయ బ్యాంకుల ముందు కూడా, అప్పులిచ్చే బ్యాంకుల ముందు కూడా pakistan ఉగ్రవాద దేశం అని చెప్పి నిలబెట్టడంలో భారత్ సక్సెస్ కాగలిగింది. ఈ నేపథ్యంలో ఇలాంటి చర్యలన్నీ చూసిన తర్వాత పాక్ మిలిటరీ అధికారులకు కావచ్చు, పాక్ ప్రభుత్వానికి కావచ్చు, అగ్గి మీద గుగ్గిలమైపోతున్న పరిస్థితి వాళ్ళకి కనిపిస్తుంది. అందుకోసమే సరిహద్దు వెంబడి భారత్ మీద అటాక్స్ చేస్తూనే ఉన్నారు. దానికి భారత్ తిప్పుకొడుతూనే ఉంది. ఈరోజు కూడా పాక్ అదే తరహా దాడులు చేసింది. ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందాన్ని తూట్లు పొడిచింది. ఇది ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుంది. భారత్ తిరగబడి యుద్ధానికి వెళ్ళేంత వరకు కూడా ఈ తరహా కవ్వింపు చర్యలకు పాక్ పాల్పడుతూనే ఉంటుంది. యుద్ధం ఎన్నో రోజులు లేదు, మరికొద్ది రోజుల్లో భారత్ ఖచ్చితంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పబోతుందని మాత్రం అందరూ భావిస్తున్నారు. స్రవంతి.
Thank you Srinivas.